నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి యాక్టివా ఒకటి three G magnet side oil leak అవుతుందని చెప్పి కస్టమర్ ఇచ్చారు భయ్య. దానికోసం అని చెప్పి magnet side oil leakage leakage oil seal వేయాలి కాబట్టి మొత్తం బాడీ సపరేట్ చేయాల్సి వచ్చింది. మన ఇంజిన్కి ఎలా ఓపెన్ చేస్తామో అలా బయటికి ఓపెన్ చేయాల్సి వచ్చింది. ఓపెన్ చేశాను. సో ఓపెన్ చేసి మ్యాగ్నెట్ ఆయిల్ సీల్ అయితే వేసాను. మీకు అది వీడియోలో నేను పెట్టలేదు, కానీ ఇప్పుడైతే ఇక్కడ చూడండి, మీకు బుష్లు చూపిస్తుంది కదా కింద, సస్పెన్షన్ బుష్లు అంటారు కొంతమంది, ఇంకా రకరకాలుగా పిలుస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు. ఈ బుష్లు అనేది ప్లే అయిపోయినాయి.
ఇది బూస్ది
మీరు ఇలా బాడీని సపరేట్ చేసినప్పుడు ఇంజిన్ కోసమో లేకపోతే సపరేట్గా ఏదైనా ఆయిల్ సీల్ వేయడానికి ఇట్లా సపరేట్ చేసినప్పుడు ఈ బాడీకి ఓపెన్ చేసినప్పుడు ఈ బుష్లు చూసారా ఇట్లా ఎంత ప్లే ఉన్నాయో.
మామూలు చేత్తో బయట మామూలు బయట లోపల లోపల పెట్టి
ఈ ప్లేన్ అనేది మీరు ఖచ్చితంగా గమనిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ బుష్లు అనేది మార్చండి. లేదంటే బండి లొక్క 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 అంటూ పెద్ద శబ్దం చేస్తుంటుంది, మంచిగా ఉండదు అసలు. సో మీరు ఏం చేస్తారంటే ఇటు సైడ్ నుంచి కొట్టకూడదు ఎప్పుడైనా.
లెఫ్ట్ సైడ్ పట్టుకోవాలి, లోపల
మీకు చూపిస్తున్నా చూడండి, ఇట్లా ఇటు సైడ్ నుంచి కొడితే మీకు అవతల సైడ్కి వెళ్ళవు బుష్లు.
పట్టు తీసి ఆ బూస్ట్ నాకు కింద పెట్టు.
మీరు ఏం చేయాలంటే ఒకవేళ ఎంత ప్లే ఉన్నాయంటే ప్లే ఉండి ఖరాబ్ అయిపోయినప్పుడే కదా మనం తీసేది. ఇట్లా లోపల సైడ్ నుంచి మనం బిట్టు పెట్టుకొని ట్వంటీ ఫోర్ బిట్టు పెట్టేసి బిట్టు బిట్టు హ్యాండ్లు పెట్టేసి మనం అవతల సైడ్కి అవుట్ సైడ్కి కొట్టాలి బుష్లు. లోపల సైడ్కి కొడితే బుష్లు రావు. అవుట్ సైడ్కి లోపల నుంచి బయట సైడ్కి కొట్టాలి బుష్లు అనేది. ఇప్పుడు నేను చూడండి మీకు కొట్టి చూపిస్తాను మీకు బుష్లు ఎలా కొట్టాలనేది. నాకు ఇది నేను ఓపెన్ చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే బుష్లు బాగా ప్లే ఉన్నాయి. సో దీన్ని బుష్లు కంపల్సరీ వేయాలని చెప్పి అనుకోండి. పెద్ద కాస్ట్ ఏమి ఉండవు ఆ బుష్లు, మనకి వేయడానికి టైం పట్టింది కానీ బుష్లు కాస్ట్ అయితే ఉండవు. సో ఈ బుష్లు తీసుకొచ్చాను మీకు. అయ్యి ఇట్లా లోపల సైడ్ నుంచి కొట్టాలి. లోపల సైడ్ నుంచి కొట్టినప్పుడు మాత్రమే ఈజీగా వస్తాయి. అవుట్ సైడ్ నుంచి అంటే బయట నుంచి లోపల కొడితే రావు. మీరు ఇప్పుడు ఏం చేయాలి, ఒకవేళ ప్లే ఉంది అని మీరు అబ్జర్వ్ చేసినప్పుడు మాత్రం ఆ ప్లే ఉంటేనే మనం తీసేది, ప్లే లేకపోతే తీయం కాబట్టి మీరు ఏం చేయాలి, లోపల ఇన్సైడ్ లోపల చిన్న బుష్ ఉంటుంది, ఆ బుష్ని కొట్టేస్తే కూడా మీకు వస్తుంది. అప్పుడు లోపల నుంచి మీరు బయటకు బుష్ని కొట్టుకోవచ్చు. సరే, అది లోప అవుట్ సైడ్ లోపల నుంచి బయటకు కొడితే ఈజీగా వస్తుంది బుష్. చూడండి మీకు కొట్టి చూపిస్తున్నాను. చాలా ఈజీ అంటే చాలా ఈజీగా వస్తుంది. లేదంటే ఇక్కడ సా మొత్తం అది ఇక్కడ ఇరిగిపోయే ఛాన్సెస్, ఆ బాడీ అనేది కట్ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని చెప్పి తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీయాలి. మళ్ళీ ఈ ఇటుపక్క బుష్ కొట్టాలంటే మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఒక బుష్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ లోపల నుంచి ఇటు సైడ్ నుంచి అవతలకు పెట్టి అవతల సైడ్ నుంచి యువతలకే బుష్ తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ భయ్యా. మీరు కొత్త వాళ్ళని అయితే తొందరగా తీయమని చెప్పొద్దు. వాళ్ళు కొత్త పిల్లలు అయితే నేర్చుకునే వాళ్ళు అయితే గప్పుకున్న కొట్టేస్తే ఆ బాడీ అనేది క్రాక్ వచ్చేసిందంటే మళ్ళీ మనం తలకా నొప్పి లేనిపోని పెట్టుకున్నట్టు అవుతుంది. సో లోపల సైడ్ నుంచి కొట్టడం చాలా ఈజీ, బుష్లు ఈజీగా వచ్చేస్తాయి. ఇది ఈ బుష్లు అనేది మీరు ఇది కంపల్సరీగా బాడీ నుంచి సపరేట్ చేసినప్పుడు ఖచ్చితంగా చూడండి. ఇదిగో బుష్లు నేను కొత్తగా తీసుకొచ్చాను చూడండి. ఈ పాత బుష్లు, ఏమో కొత్త బుష్లు. పెద్ద కాస్ట్ ఏం లేదు. మా అంటే వచ్చేసి రెండు కలిపినా కూడా వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ లోపే ఉంటాయి. మీకు అంత పెద్దగా దొరకవు, పెద్ద అంత కాస్ట్ కూడా ఏమి ఉండదు. సో ఈ పాత బుష్లు చూసారా, అట్లా ఒక ప్లే అయిపోయింది కాబట్టి మన లోపల నుంచి కొట్టడానికి వచ్చింది. ఇట్లా ఓడిపోతే మీరు ఆ లోపల బుష్ని ఎట్టక్కడ కొట్టేసిన తర్వాత లోపల సైడ్ నుంచి కొడితే ఈజీగా ఉంటుంది. సో ఈ కొత్త బుష్లు మనం ఇప్పుడు వాటికి కొత్త బుష్లు ఎక్కించేద్దాము.
ఇది ఇది ఫోటో, ఇది నొక్కితే ఫోటో వస్తుంది.
అయితే ఆ బుష్లు ఎక్కించే ముందు లోపల మంచిగా గ్రీజ్ రాసుకోండి.
ఇది ఆన్ ఆఫ్.
అది ఫ్రంట్ కెమెరా వస్తుంది అనుకుంటున్నాను నేను అది.
బుష్ కూర్చున్న ఏరియాలో బుష్ కూర్చున్న ఆ ఏరియాలో వచ్చేసి మంచిగా గ్రీజ్ రాసి కొట్టండి. చెప్పాను కదా, కొత్త పిల్లల్ని అయితే నేర్చుకునే వాళ్ళనే కొట్టమని చెప్పొద్దు, బాడీ క్రాక్ అయిపోతుంది, బాడీ ఉరిగిపోతుంది. సో ఈ లొకేట్ అయినప్పుడు ఈ ఒక్క బుష్లు కొట్టేటప్పుడు మాత్రం సీనియర్లు చేసుకుంటే బెటర్, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఆ బుష్లు కూర్చోబెట్టేసి ఈక్వల్గా లోపల కొంచెం లొకేట్ అయ్యే వరకు కూడా కొంచెం నీట్గా కొట్టుకోవాలి. అల్యూమినియం పీస్ కానీ లేకపోతే ఏదన్నా స్పానర్ పెట్టి కానీ కొంచెం ఇట్లా లొకేట్ చేసిన తర్వాత మీరు కొట్టుకుంటే ఈజీగా వెళ్తుంది. సో నేను కూడా అల్యూమినియం పీస్ పెట్టి ఇట్లా జస్ట్ లొకేట్ అయ్యేదాకా కొట్టి చూస్తాను. ఆ కొట్టిన తర్వాత కొంచెం లొకేట్ అయిపోయిన తర్వాత ఈజీగా వెళ్ళిపోతుంది బుష్ అనేది లోపల కూడా. అది కూడా పెద్ద కష్టమేం కాదు.
ఉందా?
అది చూసారా, ఇది కూడా ఈజీగా వెళ్ళిపోయింది. ఇట్లా లోపల సైడు మీకు నేను లైట్ వేసి చూపించమంటే చూపిస్తాను, ఆగండి ఒకసారి నీట్గా లోపల సైడు. ఎందుకంటే ఇక్కడ
లైట్ ఏది?
బయట సైడ్ నుంచి మళ్ళీ లోపల కొట్టుకోవాలి. దీన్ని కొట్టేటప్పుడు తీసేటప్పుడు లోపల నుంచి బయట కొట్టుకోవాలి. సో ఇప్పుడు ఏం చూసారా, అక్కడ నీట్గా బయట సైడ్ నుంచి కొట్టేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఇక్కడ లోపల టర్నింగ్ చేస్తారు కదా, మరి లోపల ఆ స్టాపర్ అనేది ఉండిపోద్ది. ఆ స్టాప్ అక్కడికి వెళ్ళి ఆగిపోతుంది, వెళ్ళదు అక్కడ నుంచి. అందుకని బయట నుంచి కొట్టినప్పుడు లోపలికి అనేది రాదు ఎప్పటికీ. సో ఇటు పక్క కూడా వచ్చేసి ఇటు పక్క బుష్ కూడా మనం పెట్టేసేద్దాం, కొత్త బుష్. చూసారు కదా, ఎంత ఈ బుష్లు అనేది పెట్టడం వల్ల బాడీ లోకలోక అనుకోకుండా ఒక గుంతలల్లో పడినప్పుడు ఊరికే సౌండ్ చేస్తూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఈ బుష్లు అనేది మనం తీసాం కాబట్టి ఇదే టైంలో మ్యాక్సిమం ఈ బుష్లు అనేది కొట్టేసుకోవాలి. కస్టమర్ని కన్విన్స్ చేసి ఖచ్చితంగా ఇది అనేది మనం చేసుకోవాల్సిందే. ఇది భయ్యా, ఇది మెల్లగా అట్లా బుష్ని కొంచెం కొట్టిన తర్వాత లొకేట్ చేసిన తర్వాత కొట్టుకుంటే నీట్గా వస్తుంది. చాలా జాగ్రత్తగా కొట్టుకోండి. మ్యాక్సిమం ఈ బుష్లు ఎక్కిస్తేటప్పుడు మాత్రం సీనియర్లే చేయండి. Thank you భయ్యా. ఈ బుష్లు నేనైతే ఆయిల్ సీల్ వేసాను, మ్యాగ్నెట్ షాప్లో ఆయిల్ సీలు. సో అదైతే మీకు ఆయిల్ సీల్ ఇది వీడియో తీయలేకపోయాను. ఈ బుష్లు అయినా కనీసం చూపించాలనే ఉద్దేశంతో ఈ బుష్లు అయితే వీడియో చేశాను. Thank you భయ్యా, thank you so much. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోస్ కోసం. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ అనేది కంపల్సరీగా ఎప్పటికప్పుడు మీకు ఈజీగా ఉండటం కోసం, ఈజీ చిన్న చిన్న టెక్నిక్స్ కోసం కంపల్సరీగా వీడియోస్ పెడతా ఉంటాను. కంపల్సరీగా చూస్తూ ఉండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి భయ్యా.
Thank you, thank you so much. ఇంకా ఇలాంటి వీడియోలు కంపల్సరీ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ రేపు వచ్చేది కంప్లీట్గా ఒకటి ఫుల్ ఇంజిన్ ఇంజిన్ బండి ఒకటి ఉంది. ఆ ఇంజిన్ బండి కూడా ఫుల్గా వీడియో తీసి మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you భయ్యా, thank you so much.